బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాటలో 11 మంది చనిపోయిన ఘటనపై ఆర్సీబీ తీవ్ర విచారం వ్యక్తం చేసింది. అంచనాకు మించి జనం రావడం వల్లే ఈ దుర్ఘటన జరిగినట్లు పేర్కొంది. ఈ ఘటనపై ఆర్సీబీ కీలక ఆటగాడు విరాట్ కోహ్లీ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశాడు. మరోవైపు క్షతగాత్రుల్లో ఐదుగురికి ఐసీయూలోనే చికిత్స అందిస్తున్నట్లు తెలుస్తోంది.
బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఆర్సీబీ విజయోత్సవం విషాదంగా మారింది. ఐపీఎల్లో 18వ సీజన్లో ఫైనల్లో నెగ్గిన ఆర్సీబీ కలల కప్ను సొంతం చేసుకోవడంతో అభిమానుల్లో ఉత్సాహం పెల్లుబికింది. బెంగళూరులో బుధవారం ఏర్పాటు చేసిన విజయోత్సవానికి పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చారు. ఈ సందర్భంగా తొక్కిసలాట జరిగి 11 మంది మృతి చెందారు. మృతుల్లో 9 మంది 20 ఏళ్లలోపు కాగా 13 ఏళ్ల బాలికతో పాటు 4 యువతులు, 6 పురుషులు ఉన్నారు. మరో 50 మంది వరకు గాయపడ్డారు. క్షతగాత్రుల్లో 5గురి పరిస్థితి విషమంగానే ఉంది. విధానసౌధ ప్రాంగణంలో సీఎం సిద్ధరామయ్య ఆధ్వర్యంలో ఆర్సీబీ జట్టును ఘనంగా సన్మానించారు. తరువాత సాయంత్రం 6 గంటలకు చిన్నస్వామి స్టేడియంలో విజయోత్సవాల నిర్వహణకు కర్ణాటక క్రికెట్ సమాఖ్య సన్నాహాలు చేసింది. స్టేడియం సామర్థ్యం 35,000 మంది కాగా 3 లక్షల మందికి పైగా అభిమానులు తరలివచ్చారు. అదే సమయంలో వర్షం కురవడంతో సాయంత్రం 4 గంటల సమయంలో వెనుక గేటు వద్ద తొక్కిసలాట జరిగింది. గందరగోళ పరిస్థితుల మధ్య 6:30 గంటల కల్లా విజయోత్సవ కార్యక్రమం ముగిసింది. తొక్కిసలాట ఘటనపై ఆర్సీబీ తీవ్ర విచారం వ్యక్తం చేసింది. అభిమానులు జాగ్రత్తగా ఉండాలని విజ్ఞప్తి చేసింది. తొక్కిసలాట వార్త తమను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందన్న ఆర్సీబీ మృతుల కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తున్నట్లు ఓ ప్రకటన జారీ చేసింది. తమ అభిమానులు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నామని, అంచనాలకు మించి జనం రావడంతోనే ఈ దుర్ఘటన జరిగినట్లు ఆర్సీబీ పేర్కొంది. ప్రస్తుతం అన్ని కార్యక్రమాలు రద్దు చేసుకున్నట్లు తెలిపింది. అధికారులకు పూర్తిగా సహకరిస్తామని పేర్కొంది. చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాట ఘటనపై స్పందించిన కోహ్లీ తనకు మాటలు రావటం లేదంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఈ ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, బీసీసీఐ కార్యదర్శి ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. వేడుక ఏదైనా మనిషి ప్రాణం కంటే విలువైంది కాదని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వివరించారు. ప్రజా కార్యక్రమాల్లో భద్రతా ప్రోటోకాల్ను పగడ్బందీగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. మృతుల కుటుంబాలకు 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించిన కర్ణాటక ప్రభుత్వం ఈ ఘటనపై న్యాయ విచారణకు ఆదేశించింది.